డెబ్బై ఎనిమిదవ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మహబూబాబాద్ పట్టణంలోని ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహించిన వేడుకలలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ప్రభుత్వ విప్ డాక్టర్ జాటోతు రామచందర్ నాయక్ జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు పోరిక బలరాం నాయక్, మహబూబాబాద్ శాసనసభ్యులు డాక్టర్ భూక్యా మురళీ నాయక్, జిల్లా collector and magistrate Advait Kumar Singh, S P Sudheer Ramnath Kekan, అదనపు కలెక్టర్లు లెనిన్ వత్సల్ టోపో, డేవిడ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం పోలీస్ గౌరవ వందనం స్వీకరించి స్వాతంత్ర సమరయోధులకు ఘనంగా సన్మానించారు. K G V B Mahabubabad, Gudur, Z P H S Cherlapalem, Mahabubabad, T G S R S తదితర పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించి అనంతరం విద్యాశాఖ, వైద్య ఆరోగ్య శాఖ, వాహనాలు, మహిళా శిశు సంక్షేమ శాఖ, బాలరక్ష వన్ ఎయిటీ వన్ వాహనాలు, జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ, గిరిజన సంక్షేమ శాఖ, వ్యవసాయ ఉద్యాన శాఖ, రోడ్డు రవాణా సంస్థ శకటాల ప్రదర్శనను తిలకించారు. పోలీస్, హార్టికల్చర్, సెరికల్చర్, వ్యవసాయ, మహిళా శిశు సంక్షేమ, డిఆర్డీఏ, పశుసంవర్ధక శాఖ, సంక్షేమ శాఖలు స్టాల్స్ ఏర్పాటు చేశారు. అలాగే ఉత్తమ ఉద్యోగులు ప్రశంసా పత్రాలు అందజేశారు.
రాష్ట్ర ప్రభుత్వం చరిత్రను సృష్టించింది. రెండు లక్షల రూపాయల వరకు ఏకకాలంలో రుణమాఫీ చేయడంలో రాష్ట్రంలోని రైతాంగం నేడు పండుగ జరుపుకుంటున్నారు. జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద మొత్తం రైతన్నలకు ఈ కింది విధంగా రుణమాఫీ జరిగింది. మొదటి విడతలో ఇరవై ఏడు వేల ఆరు వందల యాభై రెండు మంది రైతులకు గాను నూట యాభై ఆరు కోట్లు రుణమాఫీ జరిగింది. రెండవ విడత ఇరవై వేల నాలుగు వందల ఇరవై ఆరు మంది రైతులకు గాను రెండు వేల రెండు వందల ఒకటి కోట్లు వారికి అందించడం జరిగింది. మూడవ విడతలో భాగంగా రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడం ఈ రోజు ఈ రోజు నుండే ప్రారంభిస్తున్నాం. రైతు బీమా పథకం ద్వారా రైతుల జీవితాలకు భరోసా కల్పించాలనే ఉద్దేశంతో పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు గల పట్టా కలిగిన రైతులు సహజంగా కానీ ప్రమాదవశాత్తు మరణం సంభవించినట్లయితే అట్లి రైతు వారసులకు ఐదు లక్షల రూపాయలు బీమా అందజేసి విధంగా ప్రభుత్వ బీమా సంస్థతో ఒప్పందం చేసుకోవడం జరిగింది.
ఈ పథకంలో భాగంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఇప్పటి వరకు జిల్లాల్లో ఎనిమిది వందల ముప్పై ఆరు మంది రైతులు మరణించగా వారిలో ఏడు వందల ఐదు మంది రైతులకు క్లెయిమ్స్ పరిష్కరించి వారి వారసుల ఖాతాల్లో ముప్పై ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు జమ చేయడం జరిగింది. మండలానికి ఒకటి చొప్పు రైతు వేదికలతో వీడియో కాన్ఫరెన్స్ యూనిట్లు జిల్లాల్లో పదహారు రైతు వేదికలలో మండలానికి ఒకటి చొప్పున వీడియో కాన్ఫరెన్స్ సిస్టంలు యాభై తొమ్మిది లక్షల పెట్టుబడితో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో రైతులకు వ్యవసాయ శాస్త్రవేత్తల సలహా సూచనలు అందజేయుటకు గాను దూరవాణి సమావేశాలు నిర్వహించుటకు రైతు వేదికల్లో వీడియో కాన్ఫరెన్స్ యూనిట్ల ఏర్పాటు చేయడం జరుగుతుంది జరిగింది. ఉద్యాన పట్టు పరిశ్రమల ద్వారా జిల్లాలో అనువైన నేలలు, వాతావరణం తదితర పరిస్థితులు, అన్ని రకాల ఉద్యాన పంటలు, ఆయిల్ పామ్, కూరగాయలు, పూలు, మల్బరీ తదితర వాటిని పండించడానికి అనుకూలంగా ఉన్నవి. మల్యాల గ్రామంలో ఉద్యాన పరిశోధన స్థానంలో ఉద్యాన కళాశాల, కృషి విజ్ఞాన కేంద్రములు ఉన్నవి. ఇక్కడ ఉన్న శాస్త్రవేత్తల ద్వారా విస్తరణ సిబ్బందికి మరియు రైతుల పంటల సాగుపై పలు సాంకేతిక సలహాలు అందించబడుతున్నాయి. పంట మార్పిడి చేసి మార్కెట్ డిమాండ్ ఉన్న అరటి, బొప్పాయి, జామ, నిమ్మ, మామిడి, సపోటా, ఆయిల్ పామ్, కూరగాయలు, మల్బరీ, నూతన పంటలైన డ్రాగన్ ఫ్రూట్స్ తదితర పంటలు లక్ష ఎకరాల్లో మన జిల్లాలో సాగు చేస్తున్నారు. అభివృద్ధి దృష్ట్యా ఎస్ఎఫ్సి, అదేవిధంగా ఫిఫ్టీన్త్ ఫైనాన్షియల్ ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఎనిమిది కోట్ల పదమూడు లక్షల రూపాయలు గ్రామ పంచాయతీ నిధులకు విడుదల చేయడం జరిగింది. ఏజెన్సీ ప్రాంత యువకులకు క్రీడా సామాగ్రి అందిస్తూ ప్రజలకు మరింత చేరువ అవుతున్నారు. She team ద్వారా జిల్లాలోని స్కూళ్ళు మరియు కాలేజీలలో మహిళలు మరియు పిల్లలపై జరిగే ఆకృత్యాలను నివారించడానికి అవగాహన కార్యక్రమాలు చేపట్టడం చేస్తున్నారు. ఈ సందర్భంగా జిల్లా అభివృద్ధిలో తమ వంతు సహకారం అందిస్తూ భాగస్వాములవుతున్న ప్రజాప్రతినిధులకు, అధికారులకు శుభాభినందనాలు. పాత్రికేయ సోదరులకు మరియు ప్రతి ఒక్కరికి మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.